అచ్చుటి అడవిలో చిన్న చిన్న జంతువుల ఇందులున్నాయి. ఓ చిన్న జంతువు అడవిలాగే కనిపించే జింక పిల్ల పళ్ళతో నీటి గిన్నె పట్టుకుని బయటకి వస్తుంది. అమ్మో, ఎంత నెమ్మదిగా నడుస్తుందో అని ఎద్దేవా చేస్తారు. అడవి మధ్యలో తడి నేల, పొదలు, చిన్న జలపాతాలున్నాయి. జింక చెరువు దాకా నెమ్మదిగా నడుచుకుంటూ పోతుంది. నీళ్లు తీసుకుని తిరిగి వస్తుంది. చెమటతో ఒళ్ళంతా తడిచింది. ఆకాశం ఎర్రగా మారటం, పొగలు పైకి రావడం జరుగుతుంది. అప్పుడు జంతువులు భయంతో ఊగుతూ ఇంటి నుంచి బయటకి పరిగెత్తడం జరుగుతుంది. పక్షులు ఆకాశంలోకి ఎగురడం, మరికొన్ని జంతువులు ఏడుస్తున్నాయి. జింక వెనకకి తిరిగి చిన్న గిన్నెతో చెరువుకి తిరిగి వెళ్లడం జరుగుతుంది. ఒక్కొక్క బిందువు నీరు తీసుకెళ్తూ మంటల మీద వేసే ప్రయత్నం చేస్తుంది. ఇతర జంతువులు దూరం నుంచి చూస్తూ ఆశ్చర్యపడతాయి. అది చూసిన వరుణదేవుడు కరుణించి మేఘాలు చేరడం, గర్జన, మెల్లగా వర్షం మొదలవడం జరుగుతుంది. ఆ వర్షానికి మంటలు ఆగిపోతాయి. అన్ని జంతువులు జింక దగ్గరకు చేరి గౌరవంతో తల వంచడం
జరుగుతుంది. చూసారుగా, ఆ చిన్న జింక చేసిన మంచి పని అందరికీ మేలు చేసింది.